పొగాకు ధర తగ్గకూడదు, కొనుగోళ్లు ఆగకూడదు. ప్రభుత్వం పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ధరను నిర్ణయిస్తూ కొనుగోలు జరపాల్సిందేనని పొగాకు కంపెనీలను ఆదేశించింది. ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొస్తే ఉపేక్షించం, చర్యలు తీసుకుంటామన్నారు ముఖ్యమంత్రి chandrababu naidu. రాష్ట్రంలో పొగాకు పండించిన రైతులు ఎట్టి పరిస్థితుల్లో నష్టపోకూడదని, పొగాకు రేటు తగ్గకుండా గిట్టుబాటు ధరకు ట్రేడర్లు కొనుగోలు చేసేలా చూడాలని ముఖ్యమంత్రి నారా chandrababu naidu అధికారులను ఆదేశించారు. అలాగే కొనుగోళ్లను ఆపకూడదని, రైతుల దగ్గర ప్రస్తుతం ఉన్న పంట కొనుగోళ్లను వెంటనే జరపాలని స్పష్టం చేశారు. తాను రైతులు, పరిశ్రమలు, సంస్థల యజమానులు ఇద్దరితోనూ స్నేహపూర్వకంగా ఉంటానని, అలాగని రైతులకు అన్యాయం జరిగితే సహించేది లేదని అన్నారు. ఈ విషయాన్ని ట్రేడర్లు దృష్టిలో పెట్టుకోవాలని, ప్రస్తుతం తలెత్తిన సంక్షోభాన్ని నివారించుకుంటే ఉపేక్షించేది లేదని, చర్యలు తీసుకోవడానికి వెనకాడనని ముఖ్యమంత్రి కొనుగోలుదారులను హెచ్చరించారు. ఉండవల్లి నివాసంలో శుక్రవారం పొగాకు, కోకో, మిర్చి, ధాన్యం కొనుగోలు, గిట్టుబాటు ధరలపై అధికారులు, ట్రేడర్లతో ముఖ్యమంత్రి సమీక్ష నిర్వహించారు. ఇందులో ప్రధానంగా పొగాకు ధర పతనం కావడంపై ముఖ్యమంత్రి అసహనం వ్యక్తం చేశారు. గిట్టుబాటు ధర వచ్చేలా చూసి రైతుల్లో అధికారులు నమ్మకం నింపాలని, ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురాకుండా చూడాలని స్పష్టం చేశారు. హెచ్డి బర్లే పొగాకును నాణ్యత ఆధారంగా క్వింటాలుకు పన్నెండు వేల ఐదు వందలకు కంపెనీలు కొనుగోలు చేయాలి. జీపీఐ, ఐటీసీ కంపెనీలు తక్షణమే ఇరవై మిలియన్ కిలోల కొనుగోళ్లను ప్రారంభించాలి. కంట్రోల్ రూమ్, వాట్సాప్ గ్రూప్ ద్వారా రోజువారీగా కొనుగోళ్లను పర్యవేక్షించాలి. వ్యవసాయ శాఖ ప్రతి రెండు రోజులకు ఒకసారి కొనుగోలు వివరాలను నివేదించాలి. వచ్చే సాగు సీజన్లో అంతర్జాతీయ డిమాండ్, ధరల ఆధారంగా హెచ్డి బర్లే సాగు విస్తీర్ణాన్ని నియంత్రించేలా, ఈ రకం సాగుపై మళ్లకుండా రైతుల్లో అవగాహన పెంచేందుకు రెండు వేల ఇరవై ఐదు జూన్ నుంచి సమావేశాలు నిర్వహించాలని ముఖ్యమంత్రి స్పష్టంగా పేర్కొన్నారు. రైతులు ఇళ్లలోనూ పొలాల్లోనూ ఎక్కడా పొగాకు నిల్వలు మిగిలిపోకూడదని, తక్షణం కంపెనీలు కనీస మద్దతు ధరకు కొనుగోలు చేసి అవసరమైతే గోదాములో నిల్వ ఉంచుకోవాలని సూచించారు. కొనుగోలు ఏ స్థాయిలో జరుపుతున్నారు, ఎంత మేర ధర చెల్లిస్తున్నారు అనే నివేదిక సోమవారం నాటికి ఇవ్వాలని ఆదేశించారు. రైతుల్లో అసంతృప్తి రావడానికి వీల్లేదని, వారు నష్టపోకూడదని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి అధికారులకు స్పష్టం చేశారు.
F C V, white burley, H D burley ఈ మూడు రకాల పొగాకు కలిపి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కాలంలో రాష్ట్రంలో ఒక లక్ష తొంభై వేల నాలుగు వందల యాభై ఆరు హెక్టార్లు సాగు చేశారని, నాలుగు వందల యాభై మిలియన్ కేజీల దిగుబడి వచ్చిందని అధికారులు ముఖ్యమంత్రి వివరించారు. ఇది అత్యధిక పంట దిగుబడి అని, మిగిలిన పంటల నుంచి పొగాకు సాగు వైపు రైతులు మొగ్గు చూపడంతో అనూహ్యంగా ఉత్పత్తి రెట్టింపై సమస్య ఉత్పన్నమైందన్నారు. పొగాకు ధర పతనం కాకుండా చర్యలు తీసుకోవడంలో పొగాకు బోర్డు విఫలమైందని, జీపీఐ, ఐటీసీ వంటి ట్రేడర్లతో సరైన సమన్వయం లేదని ముఖ్యమంత్రి అన్నారు. అత్యధిక ధరల ఆశ చూపించి రైతులు పొగాకు సాగు చేసేలా చేస్తున్న కంపెనీలు తీరా పంట చేతికి వచ్చేసరికి అమాంతం ధరలు తగ్గించడం సరికాదన్నారు. కనీస మద్దతు ధర కల్పించకుండా సంక్షోభాన్ని సృష్టిస్తున్నారని కంపెనీల తీరును ముఖ్యమంత్రి తప్పుపట్టారు. ప్రస్తుతం నెలకొన్న సమస్యను అధిగమించాలంటే బైబ్యాక్ పాలసీ ఉత్తమమని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. ఇకపై కంపెనీలతో రైతులు బైబ్యాక్ ఒప్పందం చేసుకోవాలని సూచించారు. బైబ్యాక్ విధానం అమలు, కొనుగోళ్లు జరిగేలా పొగాకు బోర్డు పర్యవేక్షించాలని ముఖ్యమంత్రి చెప్పారు. గ్లోబల్ డిమాండ్, సప్లైకు అనుగుణంగా ధర నిర్ణయించి రైతులకు లాభాలు వచ్చేలా చేయాలన్నారు. గిట్టుబాటు ధర ఇవ్వకుండా ఇబ్బంది పెడితే రైతులు పూర్తిగా పొగాకు పండించడం మానేస్తారని, అప్పుడు కంపెనీలన్నీ మూతపడే పరిస్థితికి తలెత్తుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని అన్నారు. అలాగే క్రాప్ రీషెడ్యూల్ చేయాలని, దీనికి యాక్షన్ ప్లాన్ రూపొందించాలన్నారు. పొగాకు నుంచి ఇతర వాణిజ్య పంటల సాగు వైపు రైతులు మళ్ళేలా అవగాహన కల్పించాలన్నారు. పంట మార్పిడి ద్వారానే రైతులు నష్టపోకుండా ఉంటారని ముఖ్యమంత్రి సూచించారు. పొగాకు బోర్డు కేవలం ఎఫ్సివి పొగాకు ఉత్పత్తి, ప్రాసెసింగ్, ఎగుమతులను నియంత్రిస్తుంది. వైట్ బర్లీ